ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయము యాకూబ్ కన్నులెత్తి చూచినప్పుడు ఏసావును అతనితో నాలుగు వందల మంది మనుషులను వచ్చిచుండి అప్పుడతడు తన పిల్లలను లేయా రాహేలులకును ఇద్దరు దాసీలకును పంచి అప్పగించెను అతడు ముందర దాసీలను వారి పిల్లలను వారి వెనుక లేయాను ఆమె పిల్లలను ఆ వెనుక రాహేలును యోసేపును ఉంచి తాను వారి ముందర వెళుచు తన సహోదరుని సమీపించు వరకు ఏడు మార్లు నేలను సాగిలపడెను అప్పుడు ఏసావు అతనిని ఎదుర్కొన్న పరిగెత్తి అతనిని కౌగలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనిను వారిద్దరూ కన్నీరు విడిచిరి ఏసావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి వీరు నీకేమి కావాలనని అడిగినందుకు అతడు వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పాను అప్పుడు ఆ దాసీలును వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి లేయాయు ఆమె పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి ఆ తరువాత యూసేఫ్ను రాహేలును దగ్గరకు వచ్చి సాగిలపడిరి వేసావు నాకు ఎదురుగా వచ్చిన ఆ గుంపంతయు ఎందుకని అడుగగా అతడు నా ప్రభువు కటాక్షము నా మీద వచ్చుటకే అని చెప్పాను అప్పుడు వేసావు సహోదరుడా నాకు కావలసినంత ఉన్నది నీది నీవే ఉంచుకోమని చెప్పాను అప్పుడు యాకోబు అట్లు కాదు నీ కటాక్షము నా మీద నున్న ఎడలా చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకొనుము దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితిని నీ కటాక్షము నా మీద వచ్చినది కదా నేను నీ యొద్దకు తెచ్చిన కానుకను చిత్తగించి పుచ్చుకొనుము దేవుడు నన్ను కనికరించెను మరియు నాకు కావలసినంత ఉన్నదని చెప్పి అతని బలవంతము చేశాను గనక అతడు దాన్ని పుచ్చుకొని మనము వెళ్ళుదము నేను నీకు ముందుగా సాగిపోవద్దునని చెప్పగా అతడు నా ఎద్దునున్న పిల్లలు పసిపిల్లలనియు గొర్రెలు మేకలు పశువులు పాలిచ్చునవి అనియు నా ప్రభువులకు తెలియను ఒక్కదినమే వాటిని వడిగా తోలిన ఎడల ఈ మంద అంతయు చచ్చును నా ప్రభు దయచేసి తన దాసునికి ముందుగా వెళ్ళవలేను నేను నా ప్రభువునద్దకు శయిరునకు వచ్చే వరకు నా ముందరనున్న మందలు నడవగలిగిన కొలదిని ఈ పిల్లలు నడవగలిగిన కొలదిని వాటిని మెల్లగా నడిపించుకుని వచ్చేదనని అతనితో చెప్పాను అప్పుడు వేసావు నీకిష్టమైన ఎడల నా యుద్ధనున్న ఈ జనులలో కొందరిని నీ యొద్ద విడిచిపెట్టుదనని చెప్పగా అతడు అది ఎలా నా ప్రభు కటాక్షము నా మీద నుండ నిమ్మనెను ఆ దినమున ఏసావు తన త్రోవను సేఈర్నకు తిరిగిపోయెను అప్పుడు యాకోబు సుక్కోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకొని తన పశువులకు పాకలు వేయించెను అందుచేత ఆ చోటికి సుక్కోతు అను పేరు పెట్టబడెను అట్లు యాకోబు పద్దనరాములో నుండి వచ్చిన తర్వాత కనాను దేశంలోనున్న శేఖమాను ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసెను మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగమును శకము తండ్రి అయిన హమోరు కుమార్ల యొద్ద నూరు వర్హాలకు కొని అక్కడ ఒక బలిపీఠము కట్టించి దానికి ఎల్ ఎలోహేయి ఇస్రాయేలు అను పేరు పెట్టెను అమ్మేన్